లడ్డు హాయ్ ఫ్రెండ్స్ అను. పోతానా ఉరుసు పోతానా అని చెప్పు. ఉరుసు పోతానా మేము చెప్పు.
బాయ్
ఉరుసు పోతున్నామని చెప్పు. చెప్పు లడ్డు.
బాయ్.
ఉరుసు ఇటు బాయ్ చెప్పు.
అక్కడ చూడు. బాయ్.
ఇటు చెప్పు బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తికొండ ఉరుసు పోతున్నాము చెప్పు. ఉరుసు పోతున్నాను చెప్పు. పిచ్చి గాంధీ తాతలే సన్న పిల్లోడు చూడమా ఎట్లున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరం గుత్తికొండ ఊరుసుకొచ్చినాము ఫ్యామిలీతో.
ఎవరో పిలిచిరు.
పిటి బొమ్మలు లడ్డు లడ్డు బొమ్మలు బొమ్మలు బొమ్మల్ది బొమ్మలు బొమ్మలు ఇవి బాగున్నట్లున్నాయి. ఎద్దులు ఉన్నాయి, ఎద్దుల బండి.
ఎత్తుకొని
అర్జున్లే లడ్డు అవి బాగున్నాయి కదా. నేను ఎత్తుకుంటా పిటి నువ్వు
ఫ్యామిలీ ఎత్తుకుని ఎవరు పోలేని పోసా.
లడ్డు జుల్లి లైట్లీ పైన కొండ పోదామా? కొండ ఎక్కుదామా? కొండ ఎక్కుదామా? కొండ ఎక్కాల నువ్వు ఇప్పుడు ఎక్కువ దిగుపా. చూడు సమ్ దగ్గర నిలబడతావా? నిలబడతావా? ఈడ తాతలి గాంధీ తాతలి తాత తాత గాంధీ తాత పదమ్మా నడుసు. చూడండి ఫ్రెండ్స్, పైకి ఎక్కుతున్నాం కొండ. లే పెట్టి దిగుమా, దిగకుండా మా పిల్ల. అటు ఇక్కడ చూడ దిగు. అమ్మేది అమ్మ ఆడుతాను చూడు, అమ్మ ఆడుతాను చూడలే, అమ్మ ఆడస్తాను చూడు చూడు. అగ్గ అమ్మ ఆడస్తాను. అగ్గ పిటి అగ్గ
ఇప్పుడు very good.
Very good PT, very good. చూడు హాయ్ చెప్పు.
హాయ్.
పదంప పదంప, చాలా హుషారు ముందండి పిల్ల.
అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, గుత్తి ఫోర్ట్కి వచ్చినాము. ఈరోజు ఫెస్టివల్ ఉంది, గుత్తికొండ ఉరుసు. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చినారు. ఇంకా ఇక్కడ ఒక చిన్న లిటిల్ గంగ గాంధీ తాతున్నాడు. ఏమి మా పిల్ల అరుస్తుంది. ఇక్కడ చూడండి గుత్తికొండ ఎక్కుతున్నాము దర్గా దగ్గరికి. ఇక్కడ చూడండి జైంట్ వీల్ అన్నీ పడినాయి, ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికి వెళ్ళాక అన్నీ చూపిస్తాను చూడండి. పా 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 అయ్యి నడుసు నడుసు నడుసల్లా పిట్టి. ఏయ్ పాప ఎక్కాల. అది పదం పద పదం పని. ఇంకా ఫస్ట్ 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 పిట్టి పదం పా. చూడు యాడికి పిట్టి పదమా? పదం పదం. చెప్పు, గుత్తికొండకి ఎక్కినాం సామి దగ్గరకను.
ఎక్కినా మనం.
నువ్వు మేము ఇద్దరు ఒకటే. చూడు లడ్డు వచ్చేసినాము. మా పిల్ల చూడండి ఫ్రెండ్ ఎంత బాగా నడుస్తుంది. దా దా పదం. అటు చూడలే, ఆడు చూడలే, ఇంకెన్ని ఉంటున్నాయో అటు కింద ఎన్ని ఉంటున్నాయి. ఇంకా ఆ జైంట్ బిల్లు ఎక్కువ చూలే నువ్వు. పదం పదం పమ్మ. దా పదం పా. పిట్టి ఎక్కే పదం. ఎక్కు ఎక్కు ఎక్కు
बच्चे ही
ఎక్కు ఎక్కు ఎక్కులే. అట్లా ఎక్కుతావా? పాప స్వామి. మా భార్య ఎక్కి ఎక్కి అలసిపోయింది. సత్తలు చూడు మగ మీద అట్లా కరిందో మా పిల్ల. ఇది చూడండి ఫ్రెండ్స్, దర్గా దగ్గరికి వచ్చినాం పైన కొండ మీద, అక్కడికి వెళ్ళాలి. ఏయ్ కడు కడుడు, ఏయ్ కడుడు
ఫోటో చూడు.
పప్పి పెట్టమ్మకి. ఎంతమంది వచ్చినారు చూడండి ఫ్రెండ్స్.
వద్దు, పోకూడదండి. పక్కన పెట్టినాము. Favourite item, favourite item, favourite item చెప్పి బూ తింటున్నాడు. తినేసాం, బూ తినేసాం. ఫ్రెండ్స్ లుక్ అండి, మా భార్య రాసి గుత్తికొండ ఉరుసులో ముద్దు పెట్టు నీట్గా. బుజ్జమ్మ బుజ్జమ్మ అయితే వైద్య బుజ్జమ్మ అని. ఏ వద్దు, వేరు పెట్టుకూడదు, కొడతా. అంతమంది వచ్చినట్టు, చాలా మంది వచ్చినారు. ఉన్నారు చూడు, ఉన్నారు చూడు. మా భార్య అయిపోయింది, పోతుంది. అన్నం పెడతారట, చికెన్ పులావ్ చేసినారు.
ఈ లైటింగ్ వస్తుంది మంచికి దూరం.
వద్దు వస్తున్నారు.
ఇటు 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 నిలవండి, వస్తుంది లైటింగ్.
ఏ పిచ్చి నా కొడక చూడు, ఫోటో తిత్తా, ఫోటో తిత్తా, అట్లే ఉండే. అడుగుచ్చా, అడుగుచ్చా, నిలబడు, ఫోటో తిత్తా.
ఇట్లా పెట్టుకో బుజ్జి. ఇట్లా
ఏ అడండి అడండి, స్పీడ్ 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 స్పీడ్.
స్టైల్ నడుచుకుంటూ వస్తుంది.
అమ్మ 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 బిట్టి, మా పిట్టి పిట్టి ఎట్లా వస్తుంది, ఎట్లా వస్తుంది? అమ్మ అమ్మ దా అగ్గ ఉండండి, అమ్మ వస్తుంది. స్టైల్ కత్తి గుంతలో పోతావని.
అక్క కరెంటు బొమ్మ అట్లా వస్తున్నావు. అయిపోయింది ఫ్రెండ్స్ గుత్తికొండ ఉరుసు. పైన నుంచి కిందకి వస్తున్నాము. ఇంకా బొమ్మలు కొనుక్కోవాలి మా పిల్లకి, మా పిట్టికానికి. బొమ్మ కొనిలా కొనిస్తాలే. యా బొమ్మ? సరే ఇలా కొనిస్తా. లేవులే, వచ్చేసినాం కిందికను వచ్చేసినాం. లే చూడు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, కొండ అయితే ఎక్కి దిగేసాము. నొప్పి పుడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలా నత్తున్నాయి.
అయ్యి మా పిట్టు చూడు. ఏంది లడ్డు యాటికి?
బొమ్మలు అన్ని చూస్తున్నాయి.
బొమ్మల్లే బొమ్మలు చూద్దాం ఇంక ఇక్కడే. బొమ్మల్లే బొమ్మలు చూద్దురా, గాజుల అంగిళ్ళు బొమ్మలు అన్నీ ఉన్నాయి చూడు. లడ్డు బందా బందా ఇట్లా ఇట్లా అమ్మా బో చేంజ్ చేసినాడు. పోయినసారి తీసుకుంటే అట్లాంటివి వచ్చినాయి అన్నీ. ఏం లడ్డు చేది దా. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. లడ్డు ఎక్కుతావా అది? వద్దా? అది ఎక్కుతావా రైలు? రైలు ఎక్కుతావా అది?
ఎక్కుతావా లడ్డు? ఎక్కుతావా? ఇది ఇది రైలు ఎక్కుతావా? రైలు ఎక్కుతావా? వద్దా?
ఈ కారు ఎక్కుతుందేమో ఎక్కి
ఏ తిరగలేదు. రైలు బాగుంది, ఇంకా రైలు బాగుంది, రైలు బాగుంది.
పట్టుకుంటుంది. ఇదైతే మనం ఉంటాం కాబట్టి వీళ్ళు
ఏయ్ ఇటు ఎట్లా తిరుగుతారు? వెళ్ళి ఇటు ఎట్లా తిరుగుతున్నారు? లడ్డు
అవు రెండు ఉన్నాయి మా.
ఫోటో దిగు, ఫోటో దిగు, ఫోటో ఫోటో దిగు. చేయి పెట్టుకో, చేయి పెట్టుకో, చేయి పెట్టుకో. ఫోటో రాసి.
बीच में ब्लू है।
యబ్బా మిస్ అయిపోయినా. కొట్టు కొట్టు, సన్నగా చూసి కొట్టు. అటు గురి చూడ ఏం చూడ ఊరికే కొడతాను. బా కొట్టే, మధ్యలో కొట్టే. అయిపోయినా
రెండు కొడితే రెండు కొడితే.
ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసినాము బండి దగ్గరికి, ఇంకా పోతున్నాము. ఫుల్ రష్ ఉంది లోపల. ఇంకా మా పిట్టి కొట్టి ఇదిగున్నాము. చూపి బ్యాగ్ బ్యాగ్ ఉన్నావు నువ్వు. ఇంకా పోతున్నాం మేము, ఇంటికి పోతున్నాం మనం,
పోతుంది.
బండిలో పోతున్నాం ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, బాగుంది ఉరుసాను, గట్టి చెప్పు.
బాగుంది. బాగుంది.
సరేలే, బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్ పోతున్నాం, బాయ్ బాయ్. ఇంకా పోతాం ఫ్రెండ్స్. చిటి బాయ్.
బాయ్.